హలో అండి. Welcome to Telugu UPSC Guru. ఈరోజు మనము పార్ట్ 21లో ఉన్నామండి మన ప్రిలిమ్స్ సిరీస్‌లో. చాలా చాలా ఇంపార్టెంట్ సిరీస్. ఇప్పటిదాకా మనము 2 ఇయర్ క్వెషన్ పేపర్స్ కంప్లీట్ చేసేసాము. ఎలాంటి క్వెషన్స్ రిపీట్ అవుతున్నాయి అన్నవి ఆల్రెడీ ఈ 2 పేపర్స్‌లోనే చూసాము. సో, ఇంకా మీరైతే ప్రతిరోజు ఈ సిరీస్‌ని ఫాలో అవ్వండి. ఇప్పుడు 2022 క్వెషన్ పేపర్ స్టార్ట్ చేయబోతున్నాము. ఈరోజు మన ఫస్ట్ క్వెషన్ ఏంటో చూద్దాము. Rapid financing instrument and rapid credit facility are related to the provisions of lending by which one of the following? So, ఇక్కడ రెండు ఇచ్చారండి. ర్యాపిడ్ ఫినాన్సింగ్ ఇన్స్ట్రుమెంట్ ఒకటి, ర్యాపిడ్ క్రెడిట్ ఫెసిలిటీ. ఇవి రెండు కూడా లెండింగ్ ప్రావిజన్స్ అని క్లియర్‌గా మెన్షన్ చేశారు. కానీ ఇది ఇష్యూ చేస్తున్న ఆర్గనైజేషన్ ఏది అని అడుగుతున్నారు. రైట్? దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అండి. Okay. So, International Monetary Fund rapid financing instrument ఇంకా ర్యాపిడ్ క్రెడిట్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తుందన్నమాట. ఈ రెండిటికి డిఫరెన్స్ ఏంటి? ర్యాపిడ్ ఫైనాన్సింగ్ ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ఉందో అది ఐఎంఎఫ్ తన మెంబర్ కంట్రీస్‌కి ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ర్యాపిడ్ క్రెడిట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో ఐఎంఎఫ్ లో ఇన్‌కమ్ కంట్రీస్‌కి ప్రొవైడ్ చేస్తుందన్నమాట. ఓకే. సో, ఇవి రెండు కూడా emergency lending facilities of IMF అన్నమాట. ఓకే. నెక్స్ట్ క్వెషన్ చూద్దాము. With reference to the Indian economy, consider the following statements. So, ఇక్కడ 3 స్టేట్మెంట్స్ ఇచ్చారండి మన ఇండియన్ ఎకానమీకి రిలేటెడ్‌గా. వీటిలో ఎన్ని కరెక్ట్ అని అడుగుతున్నారు. An increase in nominal effective exchange rate NEER indicates appreciation of rupee. అయితే ఎప్పుడైతే ఈ నీర్ ఇంక్రీజ్ అవుతుందో అది మన రూపీ యొక్క అప్రిసియేషన్‌ని ఇండికేట్ చేస్తుంది అంటున్నారు. రూపీ యొక్క అప్రిసియేషన్ అంటే ఏంటి? రూపీ యొక్క వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. రైట్? సో, డెప్రిసియేషన్ అంటే అర్థం ఏంటి? రూపీ యొక్క వాల్యూ పడిపోతుందన్నమాట. రైట్? సో, నీర్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో అది రూపీ యొక్క అప్రిషియేషన్‌ని ఇండికేట్ చేస్తోంది అంటున్నారు కదా! ఫస్ట్ నీర్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఎక్స్‌చేంజ్ రేట్ అంటే ఏంటో మనందరికీ తెలుసు కదా! సో, ఒక్క రూపీ ఈక్వల్ టు ఎన్ని డాలర్స్, దీన్నేమంటాము మనం? ఎక్స్‌చేంజ్ రేట్ అంటాం కదా! సో, ఇప్పుడు ఎఫెక్టివ్ ఎక్స్‌చేంజ్ రేట్ అంటే ఏంటో చూడాలి. రైట్? సో, ఇండియా చాలా కంట్రీస్‌తో ట్రేడింగ్ చేస్తుంది కదా! It's not just only with the US. మనము చాలా కంట్రీస్‌తో మనము ట్రేడింగ్ అనేది చేస్తాం. సో, ఆర్‌బీఐ ఏం చేస్తుంది అంటే, మనము అన్నిటికన్నా ఎక్కువ మేజర్ ఎవరితో అయితే ట్రేడ్ చేస్తామో వాళ్ళందరివి ఎక్స్‌చేంజ్ రేట్ తీసుకొని దాని యొక్క యావరేజ్ తీస్తారన్నమాట. ఓకే. దీన్ని ఏమంటారు? నీర్ అంటారు. ఓకే. సో, మెయిన్ ఎవరితో అయితే మనము ట్రేడింగ్ ఎక్కువ ఏ కంట్రీస్‌తో అయితే చేస్తామో అలా మెయిన్ కొన్ని కంట్రీస్‌వి తీసుకొని వాటి ఎక్స్‌చేంజ్ రేట్ తీసుకొని వాటి యొక్క యావరేజ్ తీస్తే మనకేమొస్తుంది? నీర్ వస్తుందన్నమాట. ఈ నీర్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడైతే నీర్ ఇంక్రీజ్ అవుతోందో దాని అర్థం ఏంటి? రూపీ యొక్క వాల్యూ అప్రిషియేట్ అవుతోందనమాట. నీర్ డిక్రీజ్ అవుతుందంటే దాని అర్థం ఏంటి? రూపీ యొక్క వాల్యూ డెప్రిషియేట్ అవుతుంది. Okay. So statement 1 is correct. Next, an increase in the real effective exchange rate. Nominal effective exchange rate ఏంటో చూసాము. ఇప్పుడు రియల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ ఏంటో చూద్దాం. Okay. An increase in the REER indicates an improvement in trade competitiveness అంటున్నారు. ఫస్ట్ అసలు రీర్ అంటే ఏంటో తెలుసుకుందాం. నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్ ఉంది కదా, నీర్ ఉంది కదా, దానికి ఇన్ఫ్లేషన్ని జోడిస్తే వచ్చేదే రీర్ అన్నమాట. ఓకే. నామినల్ ఎఫెక్టివ్ ఎక్స్చేంజ్ రేట్లో ఇన్ఫ్లేషన్ని ఇంక్లూడ్ చేయము, కానీ రీర్లో ఇన్ఫ్లేషన్ని ఇంక్లూడ్ చేస్తాం. ఓకే. సో ఇక్కడ ఏమంటున్నారు? ఎప్పుడైతే రీర్ ఇంక్రీజ్ అవుతుందో ట్రేడ్ కాంపిటేటివ్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతోంది అని చెప్తున్నారు. రైట్? కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, రీర్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో మనకి ఎక్స్పోర్ట్స్ ఉంటాయి కదా, అవి కాస్ట్లీ అయిపోతాయి, ఎక్స్పెన్సివ్ అయిపోతాయి అన్నమాట. అలాగే ఇంపోర్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ చీపర్ అయిపోతాయి. కాబట్టి ఇక్కడ మనకి ట్రేడ్ కాంపిటేటివ్నెస్ అనేది తగ్గిపోతుంది. We are losing it. Okay. It is not improving but we are losing అన్నమాట. సో స్టేట్మెంట్ 2 అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు third statement, an increasing trend in domestic inflation relative to the inflation in other countries is likely to cause an increasing divergence between NEER and REER అంటున్నారు. ఓకే. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ అంటే అర్థమే మనకి నీర్కి రీర్కి డిఫరెన్స్ చూసాం కదా. నీర్ ఏదైతే ఉందో దానికి ఇన్ఫ్లేషన్ జోడిస్తే వచ్చేదే రీర్ కదా. సో ఎప్పుడైతే ఇన్ఫ్లేషన్ పెరుగుతోందో నీర్కి రీర్కి మధ్యన డైవర్జెన్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది కదా. సో డిఫరెన్స్ ఏదైతే ఉందో అది కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఈ థర్డ్ స్టేట్మెంట్ అదే చెప్తున్నారన్నమాట. రైట్? థర్డ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే. So C is the right answer, only 1 and 3 అన్నమాట. ఓకే. సెకండ్ స్టేట్మెంట్ కరెక్ట్ కాదండి. నెక్స్ట్ చూద్దాము. With reference to the Indian economy, consider the following statements. Indian ఎకానమీకి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిలో ఎన్ని కరెక్ట్ అని అడుగుతున్నారు. If the inflation is too high, Reserve Bank of India is likely to buy government securities అంటున్నారు. ఇన్ఫ్లేషన్ చాలా హై ఉంది అనుకోండి. ఓకే. అప్పుడు బేసిక్గా ఏమవుతుంది? Inflation is too high, demand పెరిగిపోయింది. అంటే ఎక్కువ డబ్బులు ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయన్నమాట. సో ఆ టైంలో RBI is likely to buy government securities అంటున్నారు. ఒకవేళ గవర్నమెంట్ సెక్యూరిటీస్ అలాంటి టైంలో ఆర్బీఐ కొనుక్కుంది అనుకోండి, ఆర్బీఐ కూడా కొనుక్కోవడానికి ఏదైతే డబ్బులు పెడుతుందో అది కూడా మార్కెట్లోకి వచ్చేస్తుంది, అది కూడా ఇంజెక్ట్ అవుతుంది మార్కెట్లోకి. కాబట్టి ఆర్బీఐ ఏం చేస్తుంది? సెల్ చేస్తుంది అనమాట. ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఆర్బీఐ సెల్ చేసి ఆ ఎక్సెస్ అమౌంట్ ఏదైతే ఉందో, మనీ ఏదైతే ఉందో సర్క్యులేషన్లో అది తీసేసుకుంటుందన్నమాట ఆర్బీఐ. సో that inflation అనేది కంట్రోల్లోకి వస్తుందన్నమాట. Okay. So statement 1 is not correct. Okay. ఇప్పుడు సెకండ్ స్టేట్మెంట్ చూద్దాం. If the rupee is rapidly depreciating, RBI is likely to sell dollars in the market. So ఎప్పుడైతే రూపీ డెప్రిషియేట్ అవుతుంది, రైట్? రూపీ యొక్క వాల్యూ పడిపోతోంది అనుకోండి, ఆర్‌బీఐ ఏం చేస్తుంది? ఆర్‌బీఐ ఎప్పుడూ కూడా ఈ కరెన్సీ మార్కెట్‌ని సపోర్ట్ చేయడానికి రకరకాల ఇనిషియేటివ్స్ వస్తుందన్నమాట. రైట్? సో, ఇక్కడ ఏమవుతుంది? ఎప్పుడైతే రూపీ డెప్రిషియేట్ అవుతుందో ఆర్‌బీఐ ఎయిదర్ డాలర్స్‌ని అమ్మడము లేదా కొనడం అనేది చేస్తూ ఉంటుందన్నమాట. రైట్? సో, మన రూపీ ఎయిదర్ చాలా డెప్రిషియేట్ అవ్వకుండా కాపాడడం కోసం. సో, సెకండ్ స్టేట్మెంట్ కరెక్టేనండి. ఓకే. ఇప్పుడు థర్డ్ స్టేట్మెంట్ చూద్దాం. If interest rates in the USA or European Union were to fall, that is likely to induce RBI to buy dollars. అయితే యూఎస్ఏలో ఇంకా యూరోపియన్ యూనియన్‌లో ఇంట్రెస్ట్ రేట్ పడిపోతుంది అనుకోండి. ఇంట్రెస్ట్ రేట్ తగ్గినప్పుడు మనకిప్పుడు జనరల్‌గానే మనం జనరల్ టర్మ్స్‌లో చూడండి. ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉన్నప్పుడు మనం ఇల్లు ఏమైనా కొనుక్కోవాలి అని చూస్తాం కదా! సో, it's the same way యూఎస్ఏలో, European యూనియన్‌లో ఇలాంటి ప్లేసెస్‌లో ఇంట్రెస్ట్ రేట్ దిగిపోయినప్పుడు ఆర్‌బీఐ ఏం చేస్తుంది? డాలర్స్ కొనుక్కుంటుందన్నమాట. తక్కువ రేట్‌కొస్తుంది కాబట్టి. రైట్? సో, థర్డ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే. ఓకే. సో, ఫస్ట్ స్టేట్మెంట్ ఒకటే తప్పు. Second and third are right statements. B is the right answer. Next question. With reference to the G20 common framework, consider the following statements. G20 common ఫ్రేమ్‌వర్క్‌కి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిలో ఏవి కరెక్ట్ అని అడుగుతున్నారు. It is an initiative endorsed by the G20 together with the Paris Club అంటున్నారు. అసలు ఫస్ట్ ఈ కామన్ ఫ్రేమ్‌వర్క్ ఏంటో చూద్దాం. ఓకే. సో, ఎప్పుడైతే అన్‌సస్టైనబుల్ డెట్ లెవెల్స్ ఉంటాయి కదా! ఈ ప్రాబ్లమ్‌ని అడ్రెస్ చేయడం కోసము G20 ఏం చేసింది? కామన్ ఫ్రేమ్‌వర్క్ డెట్ ట్రీట్మెంట్ అనే అగ్రీమెంట్‌ని సైన్ చేసిందన్నమాట. ఓకే. సో, అసలు ఈ common framework for debt treatments ఎలా ఉంటుందో చూద్దాం. సో, ఇది యాక్చువల్‌గా డెట్ ట్రీట్మెంట్ అండి. బియాండ్ డిఎస్ఎస్ఐ. డిఎస్ఎస్ఐ అంటే ఏంటి? డెట్ సర్వీస్ సస్పెన్షన్ ఇనిషియేటివ్ అన్నమాట. డెట్ సర్వీస్ సస్పెన్షన్ ఇనిషియేటివ్‌లో ఏముంటుంది అంటే, ఇప్పుడు ఒక క్రెడిటర్ ఉన్నారండి. ఓకే. అతను ఒకళ్ళకి క్రెడిట్ చేశారు. అమౌంట్ అనేది ఇచ్చారు. రైట్? ఇప్పుడు నేనే లెండర్ అనుకోండి. నేను ఆ అమౌంట్ తీసుకున్నాను. కానీ నా సిట్యుయేషన్ బ్యాడ్ ఉందన్నమాట. నేను ఇప్పుడు రీపే చేసే సిట్యుయేషన్‌లో లేను. అలాంటప్పుడు క్రెడిటర్ ఏం చేస్తారు? కొన్ని రోజులకి ఈ సర్వీస్ నేను రీపే చేయాల్సిన సర్వీస్ ఏదైతే ఉంటుందో దాన్ని సస్పెండ్ చేస్తారన్నమాట. Right? They are suspending that repayment అన్నమాట. సో that నాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఓకే. నేను ఇప్పుడే ఇంతింత కట్టాలి అనేసి ఓవర్ బర్డెన్ కాకుండా రిలీఫ్ ఉంటుంది. ఓకే. సో, అది డిఎస్ఎస్ఐ అన్నమాట. Okay. డెబ్ట్ సర్వీస్ సస్పెన్షన్ ఇనిషియేటివ్. ఇది the common framework for debt treatment is beyond this DSSI is an initiative endorsed. ఇది ఎవరు ఎండోర్స్ చేశారు? G20 together with Paris Club. So, వీళ్ళు సైన్ చేశారనమాట. సో, స్టేట్మెంట్ 1 కరెక్టే. ఇప్పుడు సెకండ్‌ది చూద్దాం. It is an initiative to support low income countries with unsustainable debt. ఇది కూడా కరెక్టేనండి. ఓకే. సో, ఏవైతే లో ఇన్‌కమ్ కంట్రీస్ ఉంటాయో వాటికి డెట్ ఎక్కువ ఉంది అనుకోండి. అలాంటి టైంలో ఈ ఇనిషియేటివ్ అనేది తీసుకొచ్చారనమాట. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం. Okay. So, both 1 and 2 are correct.
C is the right answer. Next question చూద్దాం. With reference to the Indian economy, what are the advantages of inflation indexed bonds? So అసలు ఫస్ట్ ఇన్ఫ్లేషన్ ఇండెక్స్డ్ బాండ్స్ అంటే ఏంటో చూద్దాము. దానికి రిలేటెడ్గా 3 స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిలో ఏవేవి కరెక్ట్ అని అడుగుతున్నారు. రైట్? ఇన్ఫ్లేషన్ ఇండెక్స్డ్ బాండ్స్ అంటే అర్థం ఏంటి అంటే, చూడండి మనం బాండ్స్ కొనుక్కుంటాం కదా! కొనుక్కునేటప్పుడు మనకు ఒక భయం ఉంటుంది. అరే! రేపు ఇన్ఫ్లేషన్ పెరిగిపోతే నాకు ఇబ్బంది అవుతుంది, పడిపోతే నాకు ఇబ్బంది అవుతుంది, రైట్? ఇలా రకరకాల రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుందన్నమాట. రైట్? సో ఈ ఇన్ఫ్లేషన్ ఇండెక్స్డ్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎలా డిజైన్ చేశారు అంటే ఇన్వెస్టర్స్ని ఇన్ఫ్లేషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట ఈ బాండ్. ఓకే. సో ఇన్ఫ్లేషన్తో ఈ బాండ్కి ఏమంటారు ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఓకే. ఇన్ఫ్లేషన్ హై అవ్వని, లో అవ్వని, నీ బాండ్ అయితే నీకు రిటర్న్స్ బాగానే ఇస్తుందన్నమాట. Okay. That is inflation indexed bonds. Government can reduce the coupon rates on its borrowings by the way of IIBs అంటున్నారు. ఈ కూపన్ రేట్స్ అంటే ఏం లేదండి, ఇది యాక్చువల్గా ఫిక్స్డ్ యాన్యువల్ ఇంట్రెస్ట్ రేట్ అన్నమాట. ఓకే. సో కూపన్ రేట్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ రెడ్యూస్ చేస్తుంది. ఓకే. దాని బారోయింగ్స్ పైన దేన్ని యూజ్ చేసి, దేని ద్వారా? ఐఐబీస్ ద్వారా. సో ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్టేనండి. ఓకే. నెక్స్ట్ చూడండి. IIBs provide protection to the investors from uncertainty regarding inflation. మనం ఇందాక అదే కదా డిస్కస్ చేసుకున్నాము. సో సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే. థర్డ్ చూడండి. The interest received as well as capital gains on IIBs are not taxable అంటున్నారు. ఇది తప్పండి. They are of course taxable. ఏదేది? క్యాపిటల్ ఇంకా మనకి ఇంట్రెస్ట్ కూడా, ఈ రెండు కూడా ట్యాక్సబులే. సో థర్డ్ స్టేట్మెంట్ ఒకటే తప్పనమాట. So A is the right answer. Only 1 and 2. Next question. With reference to foreign owned e-commerce firms operating in India, which of the following statements is or are correct? So, foreign owned e-commerce firms operating in India. Okay. ఏవేవైతే ఈ కామర్స్ ఫర్మ్స్ ఉంటాయి కదా! మన ఈ కామర్స్ అంటే తెలుసు కదా! ఆన్‌లైన్‌లో మనము అంతా షాపింగ్ చేస్తాం కదా! అవి ఈ కామర్స్ ఫర్మ్స్ అన్నమాట. ఇవి ఏవైతే foreign owned e commerce firms ఉన్నాయో వాటికి రిలేటెడ్‌గా స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిల్లో ఏవేవి కరెక్ట్ అని అడుగుతున్నారు. They can sell their own goods in addition to offering their platform as marketplaces. So they can sell their own goods. వాళ్ళ ఓన్ గూడ్స్ వాళ్ళు అమ్ముతారు in offering to their platforms as market places అంటున్నారు. సో యాక్చువల్గా India inventory driven models of ఈ కామర్స్ని ఎప్పుడు కూడా ఏమంటారు అలౌ చేయలేదండి. ఇన్వెంటరీ డ్రివెన్ మోడల్స్ అంటే అర్థం ఏంటి? ఇక్కడ బేసిక్గా ఇప్పుడు నాదే ఒక ఫర్మ్ ఉంది అనుకోండి. గూడ్స్ అండ్ సర్వీసెస్ నావే. నేనే నా ఫర్మ్లో పెట్టి మీకు అమ్ముతున్నాను అనమాట. డైరెక్ట్గా ఒక కస్టమర్కి నేనే నా ఫర్మ్లో నా ప్రోడక్ట్స్ నేనే అమ్ముకుంటున్నాను అనమాట.
రైట్? అయితే ఇవి వచ్చేసి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్‌మెంట్ కదా! రైట్? ఫారెన్ కంపెనీస్ చేస్తున్నాయి ఇవి. రైట్? దీన్ని ఇండియా ఎప్పుడు కూడా అలౌ చేయలేదన్నమాట. It did not allow FDI in foreign inventory driven models of e commerce. ఎందుకు అంటే మన దగ్గర అన్‌ఆర్గనైజ్డ్ రీటైల్ సెక్టర్ చాలా ఉందన్నమాట. రైట్? సో, వాళ్ళకి ఇబ్బంది కాకూడదు కాబట్టి ఇండియా ఏం చేసింది? ఎఫ్‌డిఐని ఎప్పుడు కూడా ఇన్వెంటరీ డ్రివెన్ మోడల్స్ ఆఫ్ ఈ కామర్స్‌లోకి అలౌ చేయలేదన్నమాట. ఓకే. సో, ఫస్ట్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది తప్పు. Next statement, the degree to which they can own big sellers on their platform is limited. Okay. ఒక సెల్లర్ ఉన్నారు అనుకోండి. 2018లో ఎఫ్‌డిఐ పాలిసీని అమెండ్ చేశారు. ఏ విధంగా అంటే ఒక సెల్లర్ 25%ని మించి బిజినెస్ చేయకూడదనమాట ఈ కామర్స్ ప్లాట్‌ఫార్మ్ పైన, ఫారెన్ ఈ కామర్స్ ప్లాట్‌ఫార్మ్స్ పైన. ఓకే. సో, సెకండ్ స్టేట్మెంట్ కరెక్టే. ఎందుకంటే లిమిట్ అయితే పెట్టారు. 25% అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు. బట్ లిమిట్ అయితే పెట్టారు కదా! So, second statement is correct. So, B is the right answer. Next question చూద్దాము. Which of the following activities constitute real sector in the economy? First అసలు రియల్ సెక్టర్ అంటే ఏంటో తెలుసుకుందాము. ఏ ఏ యాక్టివిటీస్‌ని రియల్ సెక్టర్ లాగా మనం అనుకుంటాము అనేది చూద్దాము. ఓకే. ఈ రియల్ సెక్టర్ ఏదైతే ఉందో మన ఎకనామిక్ గ్రోత్ కోసం ఇది చాలా అవసరం అన్నమాట. బేసిక్‌గా ఏవేవైతే directly produce goods and services, okay. ఏవే యాక్టివిటీస్ ద్వారా మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయో వాటిని మనము రియల్ సెక్టర్ అని పిలుస్తాం. లైక్ అగ్రికల్చర్, మ్యానుఫ్యాక్చరింగ్, కన్‌స్ట్రక్షన్ ఇవన్నీ కూడా రియల్ సెక్టర్ అన్నమాట. డైరెక్ట్‌గా గూడ్స్ అండ్ సర్వీసెస్ అనేవి ఇక్కడ వస్తున్నాయి కాబట్టి. రైట్? సో, ఈ ఇందులో ఈ స్టేట్మెంట్స్ చూస్తే ఫార్మర్స్ హార్వెస్టింగ్ their crops కూడా వస్తుంది. Textile mills converting raw cotton into fabrics కూడా వస్తుందన్నమాట. So, A is the right answer. Only 1 and 2. Okay. Which one of the following situation best reflects indirect transfers often talked about in media recently with reference to India? Indirect transfers అంటున్నారు. ఓకే. ఈ టర్మ్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటానండి. ఇండియన్ సినారియోలో జరిగిన ఎగ్జాంపుల్ ఇది. మనకి వోడాఫోన్ ఒకటి తెలుసు. హెచ్ఎస్ఎన్ అనేసి ఇంకో కంపెనీ ఉందన్నమాట. అయితే ఇవి రెండు ఏం చేశాయి? వీటి సబ్సిడరీస్‌ని ఇండియాలో పెట్టాయన్నమాట. పెట్టిన తర్వాత ఇవి రెండు ఒక కాలం తర్వాత మర్జ్ అయినాయన్నమాట. మర్జ్ అయ్యి వీటికి సంబంధించిన షేర్స్ అన్నీ కూడా ఎక్కడ దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ ఫారిన్ కంట్రీస్‌లో చేశాయి. ఇండియాలోనే వీటి అసెట్స్ పెట్టారు. సబ్సిడరీస్ పెట్టింది ఇండియాలోనే. అంటే సబ్సిడరీస్ అంటే ఇప్పుడు వాటి అసెట్స్ ఇండియాలో ఉన్నాయి. ఇవి రెండు మర్జ్ అవుతాయి కదా! ఈ మర్జ్ అయినప్పుడు ఈ షేర్స్ ఏవైతే ఉన్నాయో వీటి ట్రాన్స్‌ఫర్ ఏదైతే ఉందో వేరే ఫారెన్ కంట్రీలో చేసుకున్నారన్నమాట. ఓకే. సో, దాని ద్వారా ఏంటి? ఇప్పుడు ఇండియాలోనే అవి మర్జ్ చేస్తే అవి టాక్స్ కట్టాల్సి ఉంటుందన్నమాట. They are liable to pay tax. కానీ వీళ్ళు తెలివిగా ఏం చేశారు? ఫారెన్ కంట్రీలో చేశారు. ఏదో ఒక కంట్రీలో అనుకోండి. అక్కడ చేశారు. దాని ద్వారా ఏమంటున్నారు? షేర్ అనేది అక్కడ జరిగింది. యాసెట్ ఉన్నది మన కంట్రీలో ఉందన్నమాట. రైట్? యాసెట్ మన కంట్రీలో ఉన్నప్పటికీ కూడా ఈ ట్రాన్స్‌ఫర్ ఎక్కడైంది? వేరే కంట్రీలో అయ్యింది. రైట్? సో, దాని ద్వారా this is not taxable అనేసి అనుకున్నారు. కానీ ఏమైంది? ఐటీఏ అమెండ్‌మెంట్ అయిందనమాట 2012లో. ఓకే. ఇన్‌కమ్ టాక్స్ యాక్ట్‌ని అమెండ్ చేసి దీని ద్వారా ఏమని చెప్పారు? ఒకవేళ యాసెటో, షేరో ఇండియాలో ఉంది అనుకోండి. దానికి సంబంధించి ఏవైనా ట్రాన్సాక్షన్స్ ఇవి ఏమైనా జరగని, అలాంటిటప్పుడు అది ఎక్కడన్నా జరగని, ఇవన్నీ కూడా టాక్స్ పే చేయాల్సిందే అనేసి ఇక్కడ క్లియర్‌గా చెప్పారన్నమాట ఈ అమెండ్‌మెంట్ ద్వారా. So, D is the right answer. Okay. Next question చూద్దాము. With reference to the expenditure made by an organization or a company, which of the following statement or is or are correct అంటున్నారు. అయితే ఇప్పుడు ఎక్స్‌పెండిచర్ అండి. ఎక్స్‌పెండిచర్ గురించి మాట్లాడుతున్నాం. ఒక ఆర్గనైజేషన్ చేసే ఎక్స్‌పెండిచర్ గురించి మాట్లాడుతున్నాము. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిలో ఎన్ని కరెక్ట్ అని అడుగుతున్నారు. Acquiring new technology is capital expenditure అంటున్నారు. అసలు ఫస్ట్ క్యాపిటల్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఓకే. ఇప్పుడు నేనే ఉన్నాను. నేను ఒక కంపెనీ పెట్టాలి అనుకుంటున్నాను. ఓకే. ఒక కంపెనీ పెట్టాలి అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన డేటా అంతా నేను ఒక ల్యాప్‌టాప్‌లో ఎప్పుడు కూడా ఆ డేటాని సేవ్ చేయాలి అనుకుంటున్నాను. దానికోసం నేను ఒక ల్యాప్‌టాప్ కొంటాను కదా! ఈ ల్యాప్‌టాప్ ఏమవుతుంది? క్యాపిటల్ అవుతుందన్నమాట. ఓకే. క్యాపిటల్ అంటే ఏంటి? ఈ కంపెనీకి యూజ్ అవ్వే ఏదన్నా ఉండని దాన్ని క్యాపిటల్ అంటాం. రైట్? ఫర్ సపోజ్ ఈ కంపెనీ రన్ అవ్వడానికి నేను ఒక బిల్డింగ్ కట్టాను. రైట్? ఒక ప్రాపర్టీ తీసుకున్నాను. రైట్? లేదా ఒక టెక్నాలజీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా నా క్యాపిటల్ అన్నమాట. రైట్? ఇవన్నీ ఎందుకు వాడతాను నేను? ఈ కంపెనీని రన్ చేయడం కోసం ఇవన్నీ అవసరమైన సామాన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటాము? క్యాపిటల్ అంటాం. Acquiring new technology is capital expenditure. కరెక్టే. ఈ కంపెనీ రన్ చేయడానికి నాకు సర్టెన్ టెక్నాలజీ కావాలి. దాన్ని అక్వైర్ చేసుకుంటున్నాను. సో, ఈ కంపెనీ రన్ చేయడానికి అది కావాలి కాబట్టి అది క్యాపిటల్ ఎక్స్‌పెండిచర్. సెకండ్ పాయింట్ చూడండి. Debt financing is considered capital expenditure, while equity financing is considered revenue expenditure అంటున్నారు. డెట్ ఫైనాన్సింగ్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ కంపెనీ రన్ చేయడానికి నేను ఎక్కడి నుంచైనా కొంచెం లోనో లేదో ఫినాన్సో ఏదో అడిగి తెచ్చుకున్నాను. ఏం చేస్తాను? ఫ్యూచర్ డేట్‌లో ఏదైనా ఒక డేట్ చెప్పి ఆ రోజు నీకు ఇంత ఇంట్రెస్ట్‌తో నీ మొత్తం డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్తాం కదా! దీన్ని డెట్ ఫైనాన్సింగ్ అంటారు. దీన్ని ఏమంటున్నారు? It is considered capital expenditure అంటున్నారు కదా! ఇప్పుడు నేను ఆ అమౌంట్ తెచ్చుకుంటేనే నాకు ఈ కంపెనీ రన్ అవ్వడానికి ఏదైనా ఛాన్సెస్ అనేది ఉంటుందనుకోండి. So, debt financing is considered capital expenditure. అది వరకు కరెక్టే.
While equity financing is considered revenue expenditure అంటున్నారు. ఈక్విటీ ఫినాన్సింగ్ అంటే అర్థం ఏంటి? ఈ కంపెనీలో సర్టెన్ షేర్స్ ఉంటాయి కదా! ఆ షేర్స్ నేను వేరే వాళ్ళకి అమ్మేస్తున్నాను అనమాట. దీన్ని ఈక్విటీ ఫినాన్సింగ్ అంటారు. This is considered revenue expenditure అంటున్నారు. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే అర్థం ఏంటి? ఈ కంపెనీ రన్ అవ్వడానికి, రైట్? ఈ కంపెనీ ద్వారా రెవెన్యూ జనరేట్ అవ్వడానికి నాకు ఏవేవైతే కాస్ట్ అవుతుందో దాన్ని మనము రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటాం. ఫర్ సపోజ్ నేను నా దగ్గర ఉన్న వాళ్ళందరికీ శాలరీస్ ఇస్తాను, వాళ్ళు పని చేయడం కోసము, రైట్? సో ఈ కంపెనీ రన్ చేయడానికి నాకు ఇన్కర్ అయ్యే కాస్ట్ అనమాట అదంతా, రైట్? లేదా ఇక్కడ ఒక బిల్డింగ్ తీసుకున్నాను, ఈ బిల్డింగ్ యొక్క రెంట్ కడతాను, రైట్? ఇదంతా కూడా దేని కిందకు వస్తుంది? రెవెన్యూ ఎక్స్పెండిచర్ కిందకు వస్తుంది. ఓకే, సో వీళ్ళు అలా చెప్తున్నారు. ఈక్విటీ ఫినాన్స్ ఏదైతే ఉందో, ఫినాన్సింగ్ ఏదైతే ఉందో అది రెవెన్యూ ఎక్స్పెండిచర్ కిందకి వెళ్తుంది అంటున్నారు. కాదండి, నేను షేర్స్ అమ్మి నేను ఇక్కడ మళ్ళీ క్యాపిటల్ జనరేట్ చేస్తున్నాను. ఓకే, నాకు క్యాపిటల్ వస్తుంది, అది నేను దేంట్లోనే ఇన్వెస్ట్ చేయాలన్నమాట. ఆ క్యాపిటల్ని నేను జనరేట్ చేస్తున్నాను అనమాట ఈ సేల్స్ అమ్మడం ద్వారా. So it is not revenue expenditure. Okay, so second statement తప్పన్నమాట. First statement ఒకటే correct. A is the right answer. Next question. With reference to the Indian economy, consider the following statements. A share of the household financial savings goes towards government borrowings అంటున్నారు. సో ఇక్కడ చూడండి, హౌస్ హోల్డ్ ఫినాన్షియల్ సేవింగ్స్. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఒక జాబ్ చేస్తున్నానండి ఒక కంపెనీలో, నాకు ప్రావిడెంట్ ఫండ్ వస్తుందా? తర్వాత ఫ్యామిలీ కోసం మనం ఇన్సూరెన్స్ అనేది ఒకటి కట్టుకుంటాం కదా ఎవ్రీ మంత్. సో ఇదంతా ఏమవుతుంది? ఇది become a part of government borrowings అన్నమాట, రైట్? ఇవన్నీ మన దగ్గర నుంచి కట్ అవుతాయి. కట్ అయిన తర్వాత ఏమవుతుంది? గవర్నమెంట్ ఇవన్నీ అమౌంట్ని బారో చేసుకుంటుంది అనమాట. బారో చేసుకుని ఎందులో అన్నా ఇన్వెస్ట్ చేస్తుంది. ఇన్వెస్ట్ చేసి దాని ద్వారా జాబ్స్ని క్రియేట్ చేస్తుంది. ఇది ఒక ఎకనామిక్ రివైవల్ కోసము, అంటే ఎప్పుడు కూడా ఈ జాబ్స్ క్రియేట్ అవుతూ ఉండాలి, ఎకానమీ పడిపోకూడదు, రైట్? ఎకానమీకి దెబ్బ తినకూడదు అంటే ఎప్పుడు కూడా ఈ సైకిల్ అనేది తిరుగుతూనే ఉంటుంది కదా. సో మనము ఎందులోనో డబ్బులు పెడతాము, దేనికో పేమెంట్స్ అనేది ఇస్తూ ఉంటాము. ఆ డబ్బుల్ని గవర్నమెంట్ బారోయింగ్గా తీసుకుని ఎందులోనే ఇన్వెస్ట్ చేస్తుంది, దాని ద్వారా జాబ్స్ క్రియేట్ చేస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంది, రైట్? దాని ద్వారా మనకి అవన్నీ సదుపాయాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట, right? So a share of household financial savings goes towards a government borrowing. So 1 is correct. Okay, second statement చూడండి. Dated securities issued at market related rates in auctions form a large component of internal debt అంటున్నారు. డేటెడ్ సెక్యూరిటీస్ అంటే ఏం లేదండి, లాంగ్ టర్మ్ సెక్యూరిటీస్ ఏవైతే ఉంటాయో ఇవి they form a large component of internal debt అంటున్నారు. ఓకే, ఇంటర్నల్ డెట్ ఏదైతే ఉందో అందులో అన్నిటికన్నా పెద్ద కాంపోనెంట్ ఏది? ఒక పెద్ద కాంపోనెంట్ ఏది? డేటెడ్ సెక్యూరిటీస్ అనేసి అంటున్నారు అనమాట. అయితే ఇప్పుడు ఇంటర్నల్ డెట్ 93% ఆఫ్ పబ్లిక్ డెట్లో ఇంటర్నల్ డెట్ ఉందన్నమాట. ఓకే, పబ్లిక్ డెట్ ఏదైతే ఉందో అందులో 93% ఏది? ఇంటర్నల్ డెట్టే అనమాట, రైట్? సో ఈ government securities, long term securities ఏవేవైతే ఉంటాయో, treasury bills, external assistance, short term borrowings ఇవన్నీ కూడా they form a component of internal debt, public debt అన్నమాట. Okay. So, second statement correct అండి. Okay. So, both 1 and 2 are correct. C is the right answer. Okay. అంతేనండి. ఈరోజు మనం 10 క్వెషన్స్ కంప్లీట్ చేసాము. ఈరోజు 2022 క్వెషన్ పేపర్‌లో ఫస్ట్ 10 క్వెషన్స్ మొత్తం ఎకానమీకి రిలేటెడ్‌గానే ఉన్నాయి. ఇది సెట్ ఏ పేపర్. సో, అన్ని 10 క్వెషన్స్ ఎకానమీకి రిలేటెడ్‌గానే ఉంది. ఒకసారి మీరు ఆల్రెడీ ఎకానమీ చదివేశారు కాబట్టి ఒకసారి చెక్ చేయండి. ఇందులో ఎన్ని మనకి దీని ద్వారా అంటే మీరు చదివిన బుక్‌లో ఎన్ని వచ్చినాయి ఇన్ని కాన్సెప్ట్స్, లేదా కరెంట్ అఫైర్స్ నుంచి ఎంత వెయిటేజ్ వచ్చింది అన్నది ఒక్కసారి ఐడెంటిఫై చేయండి. మాక్సిమం క్వెషన్స్ అయితే మొత్తం ఇండైరెక్ట్ ట్రాన్స్‌ఫర్ ఉండనియండి, రైట్? రియల్ సెక్టర్ ఉండనియండి, ఓకే. ఈ కామర్స్ ఫర్మ్స్ ఇలాంటివి కొన్ని ఏంటంటే current affairs related, inflation index bonds వీటి గురించి మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది అన్నది ఒక్కసారి ఇవాల్యుయేట్ చేసుకోండి. మీరు కరెక్ట్ పాత్‌లో ఉన్నారా? లేదా రివైజ్ చేయాలా? ఎకానమీలో మీరు చదివిన కాన్సెప్ట్ సరిపోయిందా? లేదా? అన్నది చూడండి. కొత్త బుక్ అయితే ఇప్పుడు ఏది చదవడం స్టార్ట్ చేయకండి. బట్ ఏవైతే ఇన్ఫర్మేషన్ కరెంట్ అఫైర్స్‌లో ఉన్నాయో, కరెంట్ అఫైర్స్‌లో రిలేటెడ్‌గా ఏదన్నా బాండ్స్ గురించి ఏదన్నా ఉండనియండి. దాని మీద కొంచెం రీసెర్చ్ అయితే చేసి పెట్టుకోండి. ఓకేనా? Thank you so much for your time అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. All the very best for your preparation.